ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసరూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింత సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 15వ అధ్యాయంలో ఉన్నాం. ఈ 15వ అధ్యాయంలో ఈ 15వ అధ్యాయంలో దక్ష ప్రజాపతి తాలూకా సంతతిలో మొట్టమొదటగా 10 మందిని ధర్మునికిచ్చి వివాహం చేశారు దక్ష ప్రజాపతి. దక్ష ప్రజాపతి కుమార్తెలు 60 మంది, అందులో 10 మందిని ధర్మునికిచ్చి వివాహం చేశారంటూ ఆ ధర్ముని ద్వారా అందులో ఉండేటటువంటి ఒక కుమార్తె వసువు, ఆవిడ నుంచి పుట్టినటువంటి వారు అష్టవసువులుగా ప్రసిద్ధి చెందారని చెప్పుకుంటూ వారి వారి పేర్లని ఉటంకిస్తూ ఆ తర్వాత వచ్చేటటువంటి ఘటన మనం కిందటి ఘటనలో ఒక శ్లోకం దగ్గర ఆపుకున్నాం. ప్రభాసస్యతు సా భార్య వసూనామష్టమస్య చ విశ్వకర్మ మహాభాగ సస్యాం జజ్ఞే ప్రజాపతి. ఇక్కడ వసువులలో 8వ వాడైనటువంటి ప్రభాసునకు ఆమె భార్య అయ్యింది. ఎవరు? బృహస్పతి తాలూకా సోదరి బ్రహ్మచారిణి ఆవిడ పేరు. బ్రహ్మతత్వంలో చరించేదే కావున చరించినందువలన ఆవిడకి బ్రహ్మచారిణిగా పేరు ప్రసిద్ధి చెందింది. ఆవిడ భార్యగా ఈ ప్రభాసుడు వారిరువురికి కూడా చక్కనైనటువంటి మహాభాగ్యశీలి అయినటువంటి విశ్వకర్మ అనేటటువంటి ప్రజాపతి జన్మించాడు అన్న ఘట్టం దగ్గర కిందటి వీడియోలో మనం ఆపుకున్నాం. ఇక్కడ నుంచి వచ్చేటటువంటి ఘట్టం చాలా పరమాద్భుతమైనటువంటి ఘట్టం. ఇందులో ఈ ఘట్టంలో ఏకాదశ రుద్రుల గురించి ఉటంకిస్తారు పరాశరుడు వారు. దాన్ని మనం అందరం కూడా అవధారిద్దాం, జీవితానికి అన్వయం చేసుకుందాం. కర్త శిల్ప సహస్రాణం త్రిదశానాంచ వర్ధకి భూషణానాంచ సర్వేషాం కర్త శిల్పవతాం పరః యః సర్వాసాం విమానాని దేవతానాంచ కారశః మనుష్యాశ్చోప జీవంతి యస్య శిల్పం మహాత్మనః. ఇక్కడ ఈ విశ్వకర్మ గురించి రెండు శ్లోకాలు ఇక్కడ ప్రత్యేకంగా పరాశరుల వారు ఉటంకించారు. ఈ విశ్వకర్మ అనంత శిల్పాలకు సృష్టికర్త అయ్యారు. దేవతలకు వడ్రంగిగా ఆయన ఉన్నారు. సమస్త భూతాలకు రూపశిల్పి, అలాగే శిల్పులలో శ్రేష్ఠుడు. ఆయన దేవతలందరికీ విమానాలు నిర్మించి పెట్టాడు. ఆ మహాత్ముని ఆయన తాలూకు శిల్ప విద్యయే మనుష్యులకు కూడా జీవనాధారమైంది అని ఇక్కడ పరాశరుల వారు చెబుతున్నారు. విశ్వకర్మ అనేటటువంటి ఆయన అష్టవసువులలో ప్రభాసుడు అనేటటువంటి ఆయనకి కుమారుడుగా జన్మించి జన్మ తీసుకున్నటువంటి ఆయన చక్కగా వడ్రంగి పని చేస్తూ సమస్తమైనటువంటి దేవతామూర్తులకు అనేకములైనటువంటి వాహనాలని విమానాలని ఇస్తూ ఉన్నాడు. అనంతమైనటువంటి శిల్పాలు ఆయన చేతిలోంచి ఆవిర్భవించాయి అని చెబుతున్నారు ఇక్కడ. తస్య పుత్రస్య చత్వారస్థేషాం నామాని మే శృణు అజైకపాద అహిర్బుధ్నయః స్త్వష్టా రుద్రస్య బుద్ధిమాన్ త్వష్టుశ్చాప్యాత్మజః పుత్రో విశ్వరూపో మహాయశాః. ఇక్కడ ఈ విశ్వకర్మకి కుమారులు జన్మించారని, వారు నలుగురు కుమారులు విశ్వకర్మకి జన్మించారని, వారి పేర్లు కూడా ఇక్కడ పరాశరులు వారు ఉటంకిస్తున్నారు. ఆయా వారి పేర్లే అజయకపాత్తు, అహిర్బుధ్నయుడు, తుష్ట, వీర్యశీలి అయినటువంటి రుద్రుడు అనేటటువంటి వారు నలుగురు కుమారులుగా విశ్వకర్మకి జన్మించారు అని ఇక్కడ పరాశరులు వారు చెబుతున్నారు. తుష్టు యొక్క కుమారుడు మహాతపస్వి అయిన విశ్వరూపుడు. ఇక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవాలని ఇక్కడ తుష్టు యొక్క కుమారుడు మహాతపస్వి అయిన విశ్వరూపుడు. ఎవరి తుష్టు? ఈ తుష్టు అంటే మనకి ఇక్కడ ఇంతవరకు ఏమైనా ఈ పురాణంలో కనిపించిందా? ఇక్కడ వరకును లేదు కదా. తుష్టు యొక్క కుమారుడు విశ్వరూపుడు. ఇది జాగ్రత్తగా ఈ పదం మనం గ్రహించాలి. ఇక్కడ మనకి చెప్పి చెప్పకుండా విశ్వకర్మ యొక్క భార్యగా తుష్టు అనేటటువంటి పదాన్ని ఇక్కడ పరాశరులు వారు ఉటంకించారు. ఆవిడ యొక్క కుమారుడు విశ్వరూపుడు, ఆయనే రుద్రుడు. విశ్వకర్మకి కలిగినటువంటి నలుగురు కుమారులలో రుద్రుడు ఒకడు కదా, వీర్యశీలి కదా. రుద్రుడు అంటే మనకి ఇక్కడ చాలామందికి ఒక అనుమానం వస్తుంది. పరమేశ్వరుడు కదండి, సృష్టి స్థితి లయకారులలో లయకారుడు కదండి రుద్రుడు, ఆయనేనా ఆయన, ఆయన కాకుండా మరొక ఆయన అనేటటువంటిది. కానీ రుద్ర స్వరూపాలలో రుద్రుడుగా ఈయన ఇక్కడ ప్రఖ్యాతి చెందారు. విశ్వకర్మకి నాలుగో కుమారుడుగా జన్మించారు రుద్రుడు. ఆయన నుంచే ఏకాదశ రుద్రుడు కూడా పుట్టారని ఇక్కడ చెబుతున్నారు. ఏకాదశ రుద్రుడు విశ్వరూపంలో ఉండేటటువంటి రుద్రుడు.
ఇక్కడ మనం చెప్పుకునేటట్టుగా తుష్ట, త్వష్ట, తుష్ట కాదు త్వష్ట. ఈ త్వష్ట అనేటటువంటి ఆమె యొక్క కుమారుడు మహాతపస్వి అయినటువంటి విశ్వరూపుడు. ఆ విశ్వరూపుడే ఇక్కడ రుద్రుడుగా మనం పిలుచుకుంటున్నాం ఈ పురాణంలో. ఇంకా ఎదర ఘట్టాలలోకి వెళ్ళేసరికి రుద్రుడు ఎవరు, రుద్ర స్వరూపం ఏమిటి, ఇవన్నీ మనం విష్ణు పురాణంలో ఇంచుమించుగా ఆఖరి ఘట్టాలలో వస్తుంది. దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఇంతవరకు మనం చెప్పుకుందాం. ఇక్కడ ఏకాదశ రుద్రుల గురించి పరాశరుడు వారు ఉటంకించారు ప్రత్యక్షంగా, ప్రత్యేకంగా. విశ్వకర్మ తాలూకు కుమారుడు రుద్రుడు, ఆ రుద్రుడితో సరికదా, మన తర్వాత వచ్చే ఘట్టంలోకి వెళ్ళిపోవచ్చు కదా. కానీ ఇక్కడ పరాశరుడు వారు మైత్రేయ మహర్షిని ఉద్దేశించి ఈ 11 మంది రుద్రుల గురించి ఎందుకు చెప్పారు? ఈ 11 మంది రుద్రులు వారికి ఏకాదశ రుద్రుడు అనే పేరు ఎందుకు వచ్చింది? వారిని ఆ పేర్లను ఇక్కడ తెలుసుకునేటటువంటి ప్రయత్నం ఎందుకు చెయ్యాలి? పరాశరుడు వారు ఆ పేర్లని ఎందుకు అంత మాత్రం స్పృశించి మాత్రం వదిలేశారు? వాటిలో ఉండేటటువంటి విశేషణాల గురించి కానీ ఆ వివరాల గురించి కానీ పరాశరుడు వారు ఇక్కడికి వెళ్ళలేదు. ఈ పురాణంలో ఈ ఘట్టం దగ్గర పరాశరుడు వారు ఏకాదశ రుద్రుల పేర్లను మాత్రమే ఉటంకించారు. ఇంకా పూర్తి వివరాల్లోకి వెళ్ళలేదు పరాశరుడు వారు. అది ఎందుకు అలాగ వెళ్ళలేదు? ఒక్క పేర్లను మాత్రమే ఎందుకు ఉటంకించారు ఇక్కడ? ఈ ఈ ఈ సందర్భోచితమైనటువంటి మార్గంలో ఈ కథలో ఏకాదశ రుద్రుల గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్పారు? ఒక్క ఆ పేరు మాత్రమే చెప్పారు కదా, వాటిలో ఉండేటటువంటి విశేషణాలు ఏమిటి, వారి గురించి ఇక్కడ ఎందుకు ఉటంకించారు అనేటటువంటి ప్రశ్నలకి ఈ ఘట్టం దగ్గర మనకి సమాధానం లేదు. ఎదర ఘట్టాలలో వస్తుంది ఆ సమాధానం. దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం తర్వాత చేద్దాం. ఇక్కడ మట్టుకి ఆ పేర్లను మాత్రం 11 మంది పేర్లను ఇక్కడ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి ఉపదేశం చేస్తున్నారు. అవి జాగ్రత్తగా వినండి, ఎందుకంటే మరలా మరలా చెప్పే అవకాశం కూడా ఉన్నది ఈ పేర్లు. మళ్ళీ ఇప్పుడు శివపురాణమో లేదా లింగ పురాణమో లేదంటే బ్రహ్మ పురాణమో బ్రహ్మాండ పురాణమో బ్రహ్మ వైవర్త పురాణంలో ఈ ఏకాదశ రుద్రుడి గురించి, ఈ పురాణాలన్నింటిలో కూడా ఏకాదశ రుద్రుడి గురించి ఉంటుంది. ఈ విష్ణు పురాణంలో ఈ పేర్లను మాత్రం ఉటంకించారు ఈ 15వ అధ్యాయానికి. తర్వాత ఎదరఘట్టాలలో ఇంకా వివరం ఉంటుంది, ఉండదని కాదు. అన్ని ఘట్టాలలో ఏకాదశ రుద్రుల గురించి చెప్పుకుంటూ ఇక్కడ ఈ రుద్రుల గురించి పేర్లు మాత్రమే చెప్పారు. ఆ పేర్లను ఒక్కసారి స్మరించండి అందరూ కూడా, ఎందుకంటే పరమాద్భుతమైనటువంటి పేర్లు అవి. ఆ పేర్లు ఇక్కడ శ్లోకాలలో ఇచ్చారు, అవి చదువుతున్నాను, జాగ్రత్తగా అందరూ ఆలకించండి. హరస్య బహురూపస్య త్రయంబకాస్య అపరాజితః వృషాకపిశ్చ శంభుశ్చ కపర్దీ రైవతస్తథ మృగవ్యాధశ్చ శర్వస్య కపాలీ చ మహామునే ఏకాదశైతే ప్రథిత రుద్రాస్త్రిభువనేశ్వరాః. ఇక్కడ చెప్పినటువంటి శ్లోకం హరశ్చ, ఆ పేర్లు చెప్తున్నారు. హరశ్చ, హరి, హరుడు అనేటటువంటి మొట్టమొదటగా హరుడు.
బహురూపుడు, త్రయంబకుడు, అపరాజితుడు, వృషాకపి, కపర్ధి, రైవతుడు, మృగవ్యాధుడు, శర్వుడు, కపాలి అనేటటువంటి వారు వీరు 11 మంది. ఈ 11 మంది ఏకాదశ రుద్రుడుగా ప్రసిద్ధి వహించారు. వారు మూడు లోకాలకు కూడా ఈశ్వరుడుగా ఖ్యాతి చెందారు. చాలా జాగ్రత్తగా మనం గంభీరంగా తెలుసుకోవలసినటువంటి విషయం, విశ్వకర్మ తాలూకా కుమారుడు రుద్రుడు. ఆయన నుంచి ఏకాదశ రుద్రుడు ఉద్భవించారు. ఈ ఏకాదశ రుద్రుడు కూడా త్రిభువనాలకి కూడా, మూడు లోకాలకి కూడా ఈశ్వరుడుగా ప్రసిద్ధికెక్కారు అని చెప్తున్నారు ఇక్కడ. అంతవరకు ఈ ఘట్టం దగ్గర చెప్పారు పరాశరుడు వారు. ఇంకా వివరం ఇంకా పూర్తిగా చెప్పలేదు. ఇంకా ఇంకా ఎదర ఘట్టాలలో ఈ వివరం మనం తెలుసుకుందాం. ఇక్కడతో ఈ ఘట్టం దగ్గర రుద్రుడు, ఏకాదశ రుద్రుడు అన్నంతవరకే తెలుసుకున్నాం. ఇంకా ఆ లోతుల్లోకి వెళితే 15వ అధ్యాయం ఒక అంతకి తేలదు కాబట్టి, ఒక అంతకి పూర్తి అవ్వదు కాబట్టి ఇంకా ఆ లోతుల్లోకి మనం వెళ్ళటం లేదు. అంటే కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం, వసువులు అంటే ఏమిటి అర్థం, నారద అనేటటువంటి పదానికి అర్థమేమిటి, అవన్నీ కూడా ఎదరఘట్టాలలో వస్తాయి. అవన్నీ కూడా మనం వినే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అవి జీవితానికి అన్వయం చేసుకోవాలంటే చాలా కష్టం అసలు. వసువు అనేటటువంటి పదానికి ఈ పదాలలో ఉండేటటువంటి అర్థం సంపద లేదా ధనము లేదా జ్ఞానము అనేటటువంటి వస్తాయి. ఆ సందర్భాన్ని పట్టించి ఆ పేరుకి, ఆ పదం, ఆ పదానికి ఆ నామవాచకాలు అనేవి అన్వయం అవుతాయి. వసువు అంటే సంపద కానీ, ధనం కానీ, జ్ఞానం కానీ. అలాగే నారద అనేటటువంటి పేరుకి సందర్భోచితం ఇక్కడ ఉండదు. నారద అన్న పేరు ఒక్కటే ఉన్నది, జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి వాడు అనేటటువంటిది. నారా అనేటంటే అర్థము జాగ్రత్తగా పట్టుకోండి అందరూ కూడాను. నారా అంటే పరమేశ్వరుడు తాలూకా తత్వాన్ని బోధించేటటువంటి వాడు, ఆ పరమేశ్వర జ్ఞానాన్ని మనకి ఇచ్చేటటువంటి వాడు నారద అనేటటువంటి పేరు. ఇంకా నారద అనేటటువంటి పేరులో చాలా విశేషణాలు ఉన్నాయి. మనం తెలుసుకోవలసినటువంటి విశేషణం అదొకటి. ఇక్కడ శతం త్వేతం సమాఖ్యాతం రుద్రాణ మమితౌజసాం, గొప్ప ఓజస్సు కలిగినటువంటి రుద్రుడు వందల కొలది ఉన్నారని చెప్పబడింది అని అంతవరకే చెప్పారు. కశ్యపస్యతు భార్యాయాం స్థాషాం నామాని మే శృణు. ఇక్కడ ఏకాదశ రుద్రుడు గురించి, అక్కడ ఆ రుద్రుడు గురించి ఆ వారు వందల మంది కొలది, వందల కొలది ఉన్నారని ఆ ఘట్టం వరకే చెప్పేసి అక్కడతో దాన్ని విడిచిపెట్టేశారు పరాశరుడు వారు. ఇంకా ఈ 15వ అధ్యాయంలో ప్రహ్లాదుడు గురించి రావాలి. ఇక్కడ ఈ ప్రహ్లాదుడి గురించి రావాలి అంటే దగ్గర దగ్గర మనం 15 అధ్యాయంలో 125, 126 శ్లోకాల దగ్గర, 151 శ్లోకం దగ్గర ప్రహ్లాదుడు తాలూకా జన్మ గురించి మనకి తెలుస్తుంది. అంతవరకు ఎంత అవకాశమైనంత వరకు అంతవరకు కూడా ఆ పరాశరుడు వారు కథాగమనాన్ని ఎక్కడ ఆపాలి, ఏ ఘట్టం దగ్గర ఎక్కడ ఏ దాన్ని విడిచిపెట్టాలి, ఎక్కడ ఏ దాన్ని స్పృశిస్తూ కథని ముందుకు తీసుకుని వెళ్ళాలి అన్నది, పురాణాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి అన్నది పరాశరుడు వారు చెబుతూ మైత్రేయ మహర్షిని ఉద్దేశించి ఇలా అంటున్నారు. కశ్యపస్యతు భార్యాయా స్థాషాం నామాని మే శృణు. ఇక్కడ దక్ష ప్రజాపతికి 60 మంది కుమారులు అనుకున్నాం కదా, అందులో 10 మంది ధర్మునికి ఇచ్చి వివాహం చేశారు కదా, వాళ్ళ నుంచి వచ్చినటువంటి అష్టవసువులు కదా, అందులో 8వ వాడైనటువంటి ప్రభాసురుడు నుంచి ఏకాదశ రుద్రుడి వరకు చెప్పుకున్నాం. ఇక్కడ ఈ ఏకాదశ రుద్రుడితో ఇక్కడ ఈ ఘట్టం పూర్తి చేసుకుని ఈ ఇంతవరకు వచ్చినటువంటి ఘట్టంలో ఈ వసువులు తాలూకు అష్టవసువులు తాలూకు పురాణం గురించి చెప్పుకున్నాం, ధర్ముడు తాలూకు భార్యల గురించి. ఇక్కడ నుంచి కశ్యప ప్రజాపతి తాలూకు సంతానం గురించి చెప్తున్నారు. కశ్యపస్యతు భార్యాయాం, కశ్యపుడికి 13 మంది కుమార్తెలని దక్షుడు ఇచ్చి వివాహం చేశాడు అని చెప్పుకున్నాం కదా కిందరి ఘట్టాలలో. మీకు జ్ఞాపకం ఉంటే ఈ దక్ష ప్రజాపతికి 60 మంది కుమార్తెలు అనుకున్నాం. ఈ 60 మంది కుమార్తెలలో 10 మందికి ధర్ముడికి ఇచ్చాడని, 13ని కశ్యపుడికి ఇచ్చాడని చెప్పుకుంటున్నాం. 27 మందిని ఇంకా సోముడు చంద్రుడికి ఇచ్చాడని చెప్పుకున్నాం. ఇక్కడ పోతే ఈ కశ్యపుడికి ఇచ్చినటువంటి భార్యలు ఎవరు, కశ్యప ప్రజాపతి యొక్క భార్యలు ఎవరన్నది ఇక్కడ ఆ పరాశరుడు వారు చెబుతున్నారు, జాగ్రత్తగా వినండి. అదితి దితి ధను కాల అరిష్ట సురసా తథా సురభి వినతా చైవ తామ్ర క్రోధావశా ఇర కద్రుః మునిశ్చ ధర్మజ్ఞ తదపత్యాని మే శృణు. ఓ మైత్రేయ మహర్షి, నేను చెప్తున్నాను ఈ 13 పేర్లు కశ్యప ప్రజాపతికి భార్యలు ఎవరో వారి పేర్లు నేను చెప్తున్నాను, శ్రద్ధగా విను అంటూ అదితి దితి ధనువు అరిష్ట సురస స్వశ సురభి వినత తామ్ర క్రోధవశ ఇర కద్రువ ముని, వీరు 13 మంది కుమారులు, 13 మంది కుమార్తెలని దక్షుడు కశ్యప ప్రజాపతికి ఇచ్చి వివాహం చేశాడు. ఇక్కడ ఇంతవరకు వచ్చినటువంటి ధర్ముడు అతని తాలూకు భార్యలు ఇంతవరకు మనం చెప్పుకున్నాం. ధర్ముడు నుంచి వచ్చినటువంటి వంశోత్పత్తి, ప్రజావృద్ధి గురించి చెప్పుకున్నాం. ఇక్కడ కశ్యప ప్రజాపతి దగ్గర నుంచి ప్రజావృద్ధి చాలా విశేషణంగా జరిగింది. సమస్తమైనటువంటి ప్రకృతిలో ఉండేటటువంటి ప్రతి ఒక్క పదార్థానికి మూల కశ్యప ప్రజాపతి.
కశ్యప ప్రజాపతి తాలూకా భార్యల నుంచి పుట్టినంతా సర్పాల దగ్గర నుంచి, మనుషుల దగ్గర నుంచి, దేవతల దగ్గర నుంచి, సురుల దగ్గర నుంచి, అసురుల దగ్గర నుంచి, రాక్షసుల దగ్గర నుంచి వీరందరూ కూడా కశ్యప ప్రజాపతి సంతానమే అనేటటువంటి ఘట్టం, పరమోత్కృష్టమైనటువంటి ఘట్టం ఇక్కడ మనకి ఎదర వస్తుంది. ఈ కశ్యప ప్రజాపతి భార్యలు 13 పేర్లను విన్నంత మాత్రాన, ఏకాదశ రుద్రుడు వారి పేర్లను విన్నంత మాత్రాన మనకు ఉండేటటువంటి సమస్త ఈతి బాధలు తొలగిపోవాలి అని పరాశరుడు వారు ఇక్కడ 11 మంది రుద్రుల గురించి అంత మాత్రం స్పృశించి వదిలేశారు. ఆ ఏకాదశ రుద్రుల గురించి ఆ శ్లోకం మరొక్కసారి చెప్తున్నాను, శ్రద్ధగా ఆలకించండి అందరూ కూడాను. హరస్య బహురూపశ్చ త్రయంబకాశ్చ పరాజితాః వృషాకపిశ్చ శంభుశ్చ కపర్ధీ రైవతస్తథా మృగవ్యాధస్య సర్వస్య కపాలీ చ మహామునే ఏకాదశైతే ప్రజతా రుద్రాస్త్రిభువనేశ్వరాః. మూడు లోకముల యందు ఉండేటటువంటి ఈ రుద్రుల గురించి ఆ శ్లోకం చదివిన వాడికి పరమేశ్వరుడి తాలూకు సంపూర్ణ కృపా కటాక్ష వీక్షణాలు కలుగుతాయని పరాశరులు వారు చెబుతూ ఇక్కడ ఈ ఘట్టం దగ్గర మనం ఆపుకున్నాం. ఎదరఘట్టాలలో కశ్యప ప్రజాపతి సంతానము, కశ్యప ప్రజాపతి భార్యలు, ఏ భార్య నుంచి ఎలాంటి సంతానాన్ని కశ్యప ప్రజాపతి ఉత్పత్తి చేశాడు, ఉద్భవింపజేశాడు, తద్వారా వచ్చినటువంటి ప్రహ్లాదోపాఖ్యానం గురించి ఇక్కడ బీజం పడుతుంది. కావున అందరూ కూడా ఈ పురాణాన్ని వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటూ హరి ఓం, స్వస్తి.